Chinnasankaranpet మండలం దరిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మానస మహిపాల్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తనకు ఉంగరం గుర్తు కేటాయించబడిందని, ఆ గుర్తుకు ఓటేయాలని ఓటర్లను మహిపాల్ రెడ్డి కోరారు. గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు సీసీ రోడ్లు, ఇంటింటికి నల్ల కలెక్షన్ తదితర అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు. మరోసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
గ్రామ అభివృద్ధి కోసం నేను నా యొక్క భార్య మానస మహిపాల్ రెడ్డి గారు సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. గత 12 సంవత్సరాలు కూడా కింద పోటీ చేసి గెలిచి గ్రామాభివృద్ధిలో మేము తోడై గ్రామానికి ప్రతి ఇంటింటికి కలెక్షన్ ఇచ్చాము, నీళ్ళు ట్యాంకు కూడా కట్టాము ఈశ్వరుని టెంపుల్ వద్ద. దాంతోపాటు సీసీ రోడ్ల నిర్మాణం చేశాము. మరియు దాంతోపాటు అనేక అభివృద్ధి పనులు చేసుకుంటూ గ్రామ అభివృద్ధి కోసం మా యొక్క నేను పదవిలో ఉన్నా లేకున్నా అన్నా అంటే నేనున్నా అని ప్రతి ఒక్కరికి నా సహకారాలు చేస్తూ గ్రామస్తులతో కలిసిమెలిసి ఉండి గ్రామాభివృద్ధికి తోడ్పడతాను. అంతేకాకుండా భూ కబ్జా కోర్లను నుంచి మన గ్రామాన్ని రక్షించాలంటే నన్ను తప్పకుండా గెలిపించాలని కోరుతున్నాను. ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ప్రజలను.